హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఏమి అంటే హైదరాబాద్ ఇంకా లావణ్య అనేవాళ్ళు డొనేట్ చేసిన వాళ్ళు చేసి త్రీ ఫోర్ డేస్ అయ్యా ఫ్రెండ్స్. నాకు టైం లేకుండా నిన్నంత వేరే అమావాస్య వచ్చా నాన్ వెజ్ పెడదాము అని చేసే కాలేదు. ఇప్పుడు నాన్ వెజ్ చేసినాము. ఏమేమి చేసినాము అని చూడ. లావణ్య నీదేరా ఇప్పుడు భోజనము, అన్నదానం నీదేరా. ఇప్పుడు ఏం చేసినాము చూడరా.
ಅಮ್ಮ నాకు
ముద్ద, వైట్ రైసు, చికెన్ రా, కేరళ స్టైలు డాబా స్టైల్లో చేసినాను, నేనే చేసినాను, చాలా బాగా వచ్చింది. చికెను,
ನಂಗೆ
ఇడ్లీ అత్తమ్మ.
ఇడ్లీ, ఇడ్లీ చికెన్ బాగుంటుంది, కొంచెం మాకు చాలా ఇష్టము. మజ్జిగ, ఆమ్లెట్ రా, జామును, స్వీట్ జామున్ పెట్టినాము.
ఆ!
ఇదెంత నీదేరా భోజనం ఇప్పదు.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಸಾಕಮ್ಮ,
పీస్ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟೇ ಹಾಕೋ, ಸುಮ್ಮನೆ ವೇಸ್ಟ್ ಮಾಡಬೇಡ.
ಸಾಕು, ಎಷ್ಟು ಮಾಡಿದ್ರೆ ಸಾಕು.
ಹಾಂ
ಸುಮ್ಮನೆ ಸಣ್ಣ ಗಿಣ್ಣು ಕೊಡುವ.
సాల్మ గొజ్జు
ನಂಗೆ ನಂಬಕ್ಕೆ ಬರ್ತಿದ್ದೀವು.
గొజ్జు అట్లా
అదే డాబా కొంచెం మజ్జిగ పెట్టేదని అంటా ఉంటారు చికెన్ అప్పుడు.
అత్తమ్మ కామాక్షమ్మ మజ్జిగ కానే కావాలా అంటారు అత్తమ్మ, ఇష్టమంట.
ಹಾಂ, ಮಜ್ಜಿಗೆ
ఫ్రెండ్స్, కామాక్షమ్మకి మజ్జిగ అంటే ఇష్టం అంటే కానే కావాలా, లక్ష్మమ్మ కూడా మజ్జిగ అంటే ఇష్టమే, తింటారు. దానికి వేసేసిండాము. ఈ ఇష్టంగా తినే వాళ్ళకి ఏం అయ్యలేదు, తిని పర్వాలేదు. కొందరు మజ్జిగ తినేలేదు మటన్ చికెన్ వేసినప్పుడు.
ಮಜ್ಜಿಗೆ ನೀನು ಊಟ ಮಾಡು.
ఉడుకుడుకు సంగటి, చికెన్ గొజ్జు ಥರ చేసిండారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది బాగుంటుంది అని ఇడ్లీ పెట్టిండారు.
హ్మ్.
తెల్లన్నము,
హ్మ్.
ఆమ్లెట్.
ఆమ్లెటు.
ఆమ్లెటు, ఇది జామును, అంటిపండు, ఒక్క ఆకు అంతా పెట్టిండారు.
హ్మ్. జామును. హ్మ్. హ్మ్. మజ్జిగి.
మజ్జిగ భోజనానికి ఇవ్వదు.
లావణ్య, మేము ఆ వాళ్ళు అందరూ ఆశీర్వదిస్తూ ఉన్నారు. నీకు వచ్చేసిందే నీదే అన్నదానం ఇప్పద్దు. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ, శతమానం భవతి శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
లావణ్య, నీకి నీ ఫ్యామిలీకి అందరికీను ఆ దేవుడు నూరేళ్ళు చల్లగా పెట్టి వచ్చేసింది.
మంచిది కానీ
ఆ అష్టైశ్వర్యాలు, ఆరోగ్యము అంతా ఇచ్చి సుఖ సంతోషాలు ఇచ్చి నేను ఎప్పుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నావురా. నీకు చాలా బాగుండాలి నువ్వు వచ్చేసి ఆశీర్వాదం అన్న బిడ్డకి.
మా అమ్మయ్య
ಅಮ್ಮ
చల్లగా ఉండాల.
ఆశీర్వాదం చల్లగా ఉండాలమ్మా నూరేళ్ళు నువ్వు
చల్లగా ಇನ್ನೂರು ವರ್ಷ, ಇನ್ನೂರು ವರ್ಷ
హ్మ్.
తల్లి.
ಇರ್ಬೇಕು ನೀನು.
హ్మ్.
ಅಣ್ಣ ಮುನ್ನೂರು ವರ್ಷ.
లావణ్య గారు చూడండి, ఇన్నూరు సంవత్సరాలు చల్లగా ఉండాలని ఆశీర్వదిస్తున్నారు కామాక్షమ్మ. ఆ! తినండమ్మా.
ನಕ್ಕಿ ಐದು ವರ್ಷ.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend.